కృష్ణ కథ ఎంత గొప్పది అంటే పుణ్య, అత్యంత పవిత్రమైనది, పైగా వింటున్న కొద్దీ ఇంకా విని వినాలనిపించే పారవశ్యం కలిగించేది. కోను కోను తృప్యేత శృణ్వాన స్తుతజ్ఞో నిత్య నూతనాహ. వినేవాడు ఇంకా చాలా తృప్తి పొందానని ఎవడంటాడయ్యా? ఎందుకంటే అవి నిత్య నూతనాహ. కృష్ణ కథ నిత్య నూతనం. లేకపోతే ఇప్పుడు చెప్తున్న భాగవత కథలే మీకు వినవా తెలియనివా? రామాయణం తెలియనిదా? ఆ సీతమ్మను అపహరించకపోయాడంటే దుఃఖించేస్తుంటాం. ఎలాగో మళ్ళీ రాముడు తెస్తాడు తెలిసినప్పటికీ ఒక విధమైనటువంటి సస్పెన్స్, టెన్షన్ అన్నీ ఫీల్ అయిపోతాం. ఎందుకంటే ఇంకా ఏ కథలకి ఆ శక్తి లేదు, భగవత్ కథలకు మాత్రమే తెలుసుకోండి. అది నిత్య నూతనాహ అని మాట అన్నారు. అంటున్నవాడు ఎవడు? పరీక్షిత్ మహారాజు. కళ్యాణాత్మకమైన విష్ణు కథలా కర్ణింపుచున్ ముక్త వైకల్యుండెవ్వడు తృప్తుడవు, అవి వినంగా కొత్తలవుసుండు. అందుకే నాకు ఇప్పుడు వినాలనుకుంటున్నానయ్యా. సాకల్యం వెర్పడ భూసురోత్తమ ఎరుంగం బల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగా నాకు మదిలో కౌతూహలం వయ్యడిన్. నాకు ఇప్పుడు రుక్మిణీ కళ్యాణం వినాలనుందని సబ్జెక్ట్ ఆయన చెప్పాడు. అంటే రుక్మిణీ కళ్యాణం విని ఆపేయను కాదు, రుక్మిణీ కళ్యాణం నుంచి మొదలుపెట్టు మళ్ళీ అన్నాడు ఇక్కడ. అప్పుడు ప్రారంభిస్తున్నారు శుకయోగీంద్రులు. అత్యంత పవిత్రమైనది. మునిపే చెప్పుకున్నాం, భాగవతంలో ప్రతి ఘట్టం ఒక యజ్ఞ సమానం. ఒక యజ్ఞం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో ఒక్కొక్క ఘట్టానికి ఒక్కొక్క ఫలం ఉన్నది ఇక్కడ. అంతవరకు మనం నవస్కంధాల వరకు అనేక అవతార ఘట్టాలు చెప్పుకున్నాం, వాటి ఫలితాలు స్మరించుకున్నాం. కృష్ణావతారంలో మళ్ళీ అనేక ఘట్టాలు ఉన్నాయి మొదటి నుంచి. మళ్ళీ ఇప్పుడు ఏకరువు పెట్టడం ఎందుకు చెప్పుకున్నాం ఇంతవరకు కూడా. మొత్తానికి అన్ని అవతారములు ఒక ఎత్తు, కృష్ణావతారం ఒక ఎత్తు అని చెప్పడానికి అతిశయోక్తి మాత్రం అనుకోవద్దు. ఇంకా మీకు పరిశోధన చేయాలి అనిపిస్తే కృష్ణావతారంలో అన్ని అవతారాలను పరిశోధన చేయండి. అందుకు ముందు అవతారాలను బాగా తెలుసుకుంటే కదా, వాటి తత్వం అర్థం చేసుకుంటే కదా అప్పుడు ఆ పరిశోధన చేయగలరు. భగవానుడు ఎన్నెన్ని అవతారాలు ధరించాడో వాటన్నిటి లక్షణాలు కృష్ణావతారంలో చూపించాడు. మత్స్యాదులు మొదలుకొని మత్స్యావతారం మొదలుకొని సర్వావతారములు కృష్ణావతారంలో కనబడతాయి. ఇప్పటి వరకు శ్రద్ధగా విన్నవాళ్ళు వాళ్ళు బుద్ధిగా పనిపెట్టుకుందాం. మరొకసారి ఇప్పుడు కృష్ణకథ మాత్రమే చెప్పుకున్నప్పుడు అన్వయించవచ్చు. మొత్తానికి ఒక సూచన మాత్రం అందివ్వడం జరిగింది ఇక్కడ. అనేక అవతారముల పెట్టు కృష్ణావతారం. అది కృష్ణావతారంలో ఎన్నో అవతారాలు ఉన్నాయి. ఏ మూర్తిని విడిచిపెట్టగలమండి? ప్రతి మూర్తి మధురమే. బాల్యం లీలలు మొదలుకొని రథం నడిపిన వరకు కృష్ణుని యొక్క ప్రతిమూర్తి అద్భుతమే, ప్రతి లీలా అపురూపమే, ప్రతిదీ ధ్యానయోగ్యమే. బాలకృష్ణుని ధ్యానిస్తారు కొందరు, గోవర్ధనగిరిని ధరించిన వాడిని ధ్యానిస్తారు కొందరు, వేణుగోపాలని ధ్యానిస్తారు కొందరు, నవనీత చోరుని ధ్యానిస్తారు కొందరు, రథాన్ని నడిపే కృష్ణుని ధ్యానిస్తారు కొందరు, విశ్వరూపాన్ని చూపించిన కృష్ణుని ధ్యానిస్తారు కొందరు. ఏం అద్భుతమైనటువంటి అది కృష్ణ లీలకున్నంత వైశాల్యం, లోతు ఇంకెక్కడా కనబడదండి. అంత విస్తారము, అంత గాంభీర్యం ఉన్నటువంటి గొప్ప లీల కృష్ణలీల. అది అదొక్కటి చాలు జన్మకి.
జన్మంతా వెచ్చించిన కృష్ణలీల అర్థం కానంత లోతుగానే ఉంటుంది. అందుకే ఆ కథలు వినాలనుకుంటూ ఉంటే చెప్తున్నాడు, రాజాసీద్ భీష్మకో నామ విదర్భాధిపతిర్మహాన్ తస్య పంచాభవన్ పుత్రాః కన్యకా చ వరాననా. భాగవతం ప్రపంచానికే గొప్ప కానుక, కానీ పోతన భాగవతం తెలుగువారికి మాత్రమే లభించిన అద్భుతమైన కానుకండి. ఆ పద్యాలు, ఆ మాధుర్యం వేరు, ఆ భాషలో ఉన్న సౌందర్యం వేరు. వినుము విదర్భ దేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండను దొడ్డరాజు కలడు, ఆతనికేవురు పుత్రులగ్రజుండనఘుడు రుక్మిణాబరగు నందరకున్ కడగొట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టెనొక మానిని రుక్మిణినా ప్రసిద్ధయై. మొత్తాన్ని భీష్మకుడు రాజు, విదర్భ దేశం, కుండినగరం రాజధాని. ఆయనకు ఐదుగురు పుత్రులు, రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మమాలి. ఐదుగురు తర్వాత పుట్టిన అమ్మాయి ఆఖరి సంతానం, ఆవిడ పేరు రుక్మిణి. ఆవిడకి చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ఇంటికొచ్చే వాళ్ళు అందరూ కూడాను కృష్ణుడి గురించి చెప్తూ ఉంటే వినదావిడ. ఇక్కడ ఈ కథని ప్రతి ఘట్టం గుర్తుపెట్టుకుంటే ఇందులో దాగిన ఒక తాత్వికాంశం తర్వాత విప్పే ప్రయత్నం చేద్దాం. అప్పుడు అన్వయం అర్థమయ్యి ఇదా కృష్ణ కథ అని తెలుస్తుంది. ఇక్కడ ఇంటికొచ్చే వాళ్ళందరూ పెద్దల వల్ల వినదట. ఎవరి గురించి? కృష్ణుని గురించి. సోపసృత్య ముకుందస్య రూప వీర్య గుణశ్రియ గృహాగతై గీయమానాస్తం మేనే సదృశంపతిం. గృహాగతై గీయమాన అంటే ఇంటికొచ్చిన పెద్దలు, అంటే రాజులు కావచ్చు, ఋషులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఒక రాజు వద్దకు అలాంటి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళందరూ కూడా కృష్ణుని గురించే చెప్తున్నట్టు. ముందే చెప్పుకున్నాం కదా ఆయన కీర్తి అంత వ్యాపించిందని. వినగా వినగా కృష్ణుడే తన పతి అని మనస్సులో ఆమెకు తోచినది. అది గొప్ప అంశం ఇక్కడ. అంతేకాదు పెద్దవాళ్ళు కూడా అదే అనుకున్నారు. తన తండ్రి గేహమునకు చనుదించుచున్న అతిథి జనుల వలన కృష్ణుని రూప బల గుణాదులు విని కృష్ణుడు తనకు తగిన విభుడని తలచన్. ఆ మనస్సులో నిశ్చయమైపోయింది కృష్ణుడే తనకు పతి అని. అప్పుడు బంధువులందరూ కూడా ఇలా అనడంతో ఇక్కడ భీష్మకుడు, అతని భార్య, మిగిలిన వాళ్ళందరూ సంతోషంగా బంధూనామిచ్చతాం దాతుం కృష్ణాయ భగినీ నృప తతో నివార్య కృష్ణద్విట్ రుక్మీ చైద్యం అమన్యత. బంధువులందరూ కృష్ణునికే పెళ్ళిద్దామనుకున్నారు తల్లిదండ్రులతో సహా. బంధువులెల్ల కృష్ణునకు బాలిక నిత్యద మంచు సేముషి సింధువులై విచారములు చేయగా వారలను అడ్డపెట్టి దుస్సంధుడు రుక్మి కృష్ణుడు చాలా విరోధము చేసి మష్ప మత్త పుష్పం దయవేణి నిత్తు శిశుపాలును కంచు తలంచ నందుడై. బంధువులందరూ కృష్ణుడికి ఇద్దామనుకుంటే పెద్దన్న గారు ఉన్నారే, ఆయన మాత్రం వీల్లేదు, మా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు, చేది దేశపు రాజు శిశుపాలుడు, అతనికి ఇస్తానని పట్టుకున్నాడు. కొందరేళ్లలో పెద్ద కొడుకు మాటకి విలువిస్తారు కనుక వాళ్ళందరూ మనసును మార్చేసుకున్నారు. సరే కానీ అన్నారు. అందరూ తేలిగ్గా మనసు మార్చుకున్నారు కానీ ముందున్న నిర్ణయం మార్చుకున్నారు కానీ అమ్మ మాత్రం మార్చుకోలేదు రుక్మిణీదేవి.